Hi friends, welcome to my channel Ramu Usha mini vlogs. ఈరోజు అయితే మీకు అర్థమైపోయిన అలా తమ్నేల్ చూసి ఉషా అయితే సరుకులు అయితే గట్టిగా అయితే తెచ్చేసింది అనేసి. నేనైతే 1 మంత్ అయితే 2 మంత్స్ అయిపోయింది నేను సరుకులు తెచ్చి. ఇంక ఎక్కువ అయితే ఇప్పుడు DMart వెళ్ళట్లే, ఇంకా నార్మల్గా బయటనే తీసుకొస్తున్నాను అనమాట షాప్లో. ఇంక ఈసారి అయితే ఇంకా DMart పోయినా, DMartలో జర తక్కువ తక్కువ వస్తే మనకి ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు. ఇంకా బయట అయితే ఇది కట్టు అది కట్టు అది కిలో కట్టు ఇది అర కిలో కట్టు అని ఇంకా నాకైతే ముందే షాప్ కాడికి పోతే అసలు ఏం గుర్తుండదు. ఇంటికాడనే 100 అనుకొని పోతా, రాసుకొని పోతే బాగోదు కదా. ఇంటికాడే 100 అనుకొని పోతా, అడిగి పోయి ఒక సబ్బు 2 సరుపులు అన్నట్టుగా ఉంటుంది అనమాట మన వ్యవహారం. అందుకోసం అయితే అందుకే నేను DMart వెళ్తాను అనమాట. మనకు తక్కువ బడ్జెట్లో తీసుకోవచ్చు, వద్దనుకునే మళ్ళీ తీసి పక్కన పెట్టవచ్చు. మనకి మన బడ్జెట్ ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు. అందుకోసం అయితే ఈరోజు సండే కదా, సండే రోజు మినీ వ్లాగ్ అనమాట. ఇంకా అందరం అయితే వెళ్ళినాం, పిల్లలు రాము ఇంకా వాళ్ళు కూడా సండే ఇంటికాడ ఉన్నారు, ఎక్కడికైనా తీసిపో అన్నారు. ఇంక ఎక్కడికి ఎందుకులే అని వాళ్ళకి తిరిగి వచ్చింది చాలేదు ఊరికి. ఇంకా DMart అయితే వెళ్ళాను. రామ్ అయితే పిల్లల్ని అయితే వద్దన్నాడు, సతాయిస్తారు వాళ్ళు అయ్యి కావాలి ఇయ్యి కావాలని. ఇంకా ఆయన ఏమోలే పాపం పిల్లలు చూస్తారా అని తీసుకుపోతే వీళ్ళ ఓవర్ యాక్టింగ్ కొద్దిగా లేదురా నాయన, అవి కొనిపి ఇవి కొనిపి అని భలే సతాయించారు. నేను ఏమేమి తెచ్చినా మొత్తం అయితే నేను వీడియో అయితే మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో మొత్తం అయిపోయేదాకా అయితే చూస్తే ఏం అర్థమైపోతుంది నేను ఏమేమి తెచ్చినా, ఎంత పెట్టి తెచ్చినా, నా బిల్ ఎంత అయింది మొత్తం. మొత్తానికైతే మేము సరుకులు అయితే 3:30కి అయితే వచ్చినాం, 6 గంటలకైతే అయితే పోతున్నాం. 3 గంటలు తిరిగినాం అనమాట DMartలోనే. ఏది తక్కువకి వస్తుందా, ఏది గెట్ వన్ గెట్ ఫ్రీ అనేసి మొత్తం ఆలోచించి ఆలోచించి అయితే తీసుకున్నాం అనమాట. పిల్లలకైతే 2 ప్యాకెట్ల బిస్కెట్లు, ఒక మ్యాగీ. ఇంకా అట్లనే వాషింగ్ మిషన్ కొన్నాకైతే నేను లిక్విడ్ అయితే వాడలేదు. ఇంకా లిక్విడ్ వాడితే కొంచెం బాగుంటుంది వాషింగ్ మిషన్లో సర్ఫ్ కంటే అంటే. ఇంకా 5 లీటర్ల లిక్విడ్ తెచ్చిన, అంటే పిల్లలకు ఫ్యాడ్లు అయితే తీసుకొచ్చిన, 3 ఫ్యాడ్లు అయితే తీసుకొచ్చిన. వాళ్ళు ఐస్ క్రీమ్లు కొనిపి అవి కొనిపి అంటే వాళ్ళు ఎట్లయినా అన్నీ ఖరాబ్ చేసుకుంటారు బొమ్మలు కొన్న. వచ్చేది ఎగ్జామ్స్ కాబట్టి ఫ్యాట్స్ అయితే బాగుంటాయి అని 3 ఫ్యాట్స్, ఇదైతే గెట్ వన్ గెట్ ఫ్రీ తీసుకున్నా. ఇంకా అట్లనే ఒక పెరుగు ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్, ఉప్పు ప్యాకెట్ కూడా గెట్ వన్ గెట్ ఫ్రీ. కానీ మనకు ఒకటే బిల్లు, ఒకటే రేట్ పడిద్ది అనమాట. ఒక్కటి కొంటే హాఫ్ రేట్ పడిద్ది. పుట్నాలు, పల్లీలు, 5 కిలోల చక్కెర, ఒక 5 లీటర్ల ఆయిల్, మళ్ళీ ఇంకోటి థమ్స్అప్ బాటిల్. ఇదైతే 40 రూపీసే, బయట కొంటే 70, లోపల కొంటే మటుకి అక్కడ DMartలో కొంటే మటుకి 40నే. ఒక స్ప్రే బాటిలు, హింగువ, పల్లీలు, ఇంకేమంటారు పల్లీలు చెప్పిన కదా, మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అన్నట్టుగా. అట్లనే గ్లూకోజ్ పౌడర్కి రెడ్ పేస్ట్ అయితే ఫ్రీ. ఇంకా పిల్లగాళ్ళకి ఎండాకాలం వస్తుంది కదా, ఒకప్పుడు స్కూల్కి అయితే పోయేస్తారు, ఇంకా జరంత వాటర్లో కలిపిపోతే కొద్దిగా తిపురుకుంటారు, ఇంకా నీరసాలు వస్తాయి, ఎండకైతే దడబుట్టినట్టు అయితే అవుతాయి. ఇంకా నేనైతే ఎక్కువైతే కూల్ వాటర్ అయితే తాగనీయను. ఇంకా షింకులు వేసేది వీళ్ళైతే అబ్బబ్బా ఏమన్నా చిప్స్ ప్యాకెట్లు అడుగుతుర్రా, ఆడికి వాళ్ళ గోల తట్టుకోలేక కొన్నా. ఇంకా రావైతే ఉదయం యశ్విన్ అయితే ఒకటైతే పీకిండు, ప్రతి ఒక్కదానికి అన్ని తీస్తారు అన్ని వాళ్ళు కొడతారు అనేసి అయితే. చింతపండు అయితే ఎట్లు ఇచ్చిరో నేను మళ్ళీ అవన్నీ ఓపెన్ చేసి నేను ఒక వీడియో అయితే మొత్తం ఎండ్లో పెడతా చూడండి ఎట్లుంటుందో. గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ పొడి, చికెన్ మసాలా పొడి, ఎగ్ మసాలా పొడి, అట్లనే ఒకటి బాస్మతి రైస్, ప్యాడ్స్ అన్నీ అయితే తీసుకొచ్చిన అనమాట. ఇంట్లోకి ఏమేమి సామాన్ కావాలో అన్నీ తీసుకొచ్చిన. మేము పోయినసారి నేను రెండుసార్లు వీడియో పెట్టినా కదా, అప్పుడు రైస్ ప్యాకెట్ అయితే తేలేదు. ఈసారి రైస్ ప్యాకెట్, గీస్ ప్యాకెట్ అన్నీ తెచ్చిన. ఇంక ఇది మొయ్యలేక అయితే మూడు చెరువుల నీళ్ళు తాగిండు రాము, అంత ఇబ్బంది అయింది మస్తు. తీసుకుంటప్పుడు ఏమనిపించట్లే కానీ సంచి నాయన ఎంత బరువు ఉందంటే అంత బరువు ఉంది. ఏమన్నా నేనైతే మొయ్యలేక నేనైతే చెప్పు సాయసలు వదులుకున్నా, ముగ్గురు పట్టుకున్నా. ఇంకా రామే పాపం తిప్పలు పడుకుంటా పట్టుకుని మళ్ళీ ఈడకి వచ్చినాకైతే గోపి వచ్చిండనమాట. ఇంక ఇద్దరు అయితే తీసుకొచ్చిర్రు. ఇంక ఇవన్నీ అయితే కొంచెం సదురుడు పని మీద ఉన్నా, అంటే మామూలుగా అడ్జస్ట్ చేస్తున్నా ఎక్కడియక్కడ. మళ్ళీ వాటిని ఓపెన్ చేసినాక మళ్ళీ చూపిస్తా. ఫస్ట్ డే అయితే ఇంక ఇదంతా ఎక్కడెక్కడ చదువుకున్నా. ఇంకా వీడియో పెట్టుడు అయితే కొద్దిగా లేట్ అయితే అయింది. నూగుల నూనె కూడా తెచ్చుకున్న, పూజ నూనె, ఇంకా మొత్తం మన ఇంట్లోకి ఏమేమి సరుకులు కావాలో అన్నీ తెచ్చిన అనమాట. ఇంకా నాకు ఇవైతే 2 మంత్స్ 3 మంత్స్ అయితే వస్తాయి. ఊరికే పోకుండా ఒకసారి తెచ్చుకున్నా. ఇంకా ఆడికి పోయి నేను కిలో పప్పు తెచ్చి, కిలో చక్కెర తెచ్చి, ఒక టీ పొడి తెచ్చి, అది తెచ్చి ఇది తెచ్చి ఏంటికి ఏంటికి చాలవన్నమాట. మళ్ళీ 20 రోజుల్లో మళ్ళీ సరుకులు అయిపోయినాయి అనుకోవాలి. ఇంక ఊరికే పొద్దాక ఎందుకులే అనేసి అయితే ఇంకేడైతే మనకు నచ్చినవి తెచ్చుకోవచ్చు, ఎట్లా ఎట్లా చూసుకోవాలి తెచ్చుకోవచ్చు, మొత్తం వాటి మీద రేట్లు కూడా చూసుకొని తెచ్చుకోవచ్చు. అట్లనే సంతూర్ సబ్బు, పిల్లలకి పౌడర్ లేదు పౌడరు, తాలింపు గింజలకైతే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఒక పావు కిలో జీలకర్ర, అరకిలో జీలకర్ర ఇవన్నీ అయితే తెచ్చుకున్నా. ఇంకా అవన్నీ అయితే మళ్ళీ డబ్బాలు వేసి మిక్సీ అయితే చేసుకుంటా. వీళ్ళు వీడియో తీయ అంటే తలుపే సగం తీస్తుర్రు, నన్ను తీసేది తక్కువ తలుపుని తీసేది ఎక్కువైంది. ఇంకా బిల్లు ఎంత అయిందో లాస్ట్ దాకా చూస్తే మటుకు చెప్పేస్తా, షాక్ అయిపోతారనమాట. అసలు అంత బిల్లు అవుతుందని అయితే నేనైతే ఊహించలేదు, నేనే షాక్ అయినా, మీరు కాదు. అమ్మో ఇంత బిల్లు పెట్టి తెచ్చిన, అదే బయట కొంటే తక్కువ అయితే అనిపించింది. కానీ ఇంకా వేసినాక తీస్తామా, ఇంకా చాలా రోజులు వస్తాయిలే ఇంకా పోనీలే అనేసి అయితే తీసుకొచ్చిన. మళ్ళీ ఒక రెండు నూనె ప్యాకెట్లు కూడా తెచ్చిన, ఇట్లనే పూరీలు గిట్ల చేసినప్పుడు. ఇంక ఈ నూనె అయితే తొందరగా ఇట్లా అయిపోతుంది అనేసి అయితే అవి అయితే రెండు ప్యాకెట్లు తెచ్చిన. ఇంక ఈడ కింద ఉన్న సామాన్ అంతా ఇంక ఈడ పెట్టి, పైన ఉన్న సామాన్ అంతా కింద పెట్టి, కింద ఉన్న సామాన్ అంతా మళ్ళీ పైకి పెడుతున్నా. ఇంక అయితే కుక్కరు ఇవన్నీ ఈడ ఎందుకు పెట్టిన అనుకుంటున్నా, మధ్యలో ఆ సంచి తీసుకుపోయినాం అనమాట. నేనైతే ఒక సంచిలో అయితే పెడతా. ఈ కుక్కరు, ఈ వాడుకొని గిన్నెలు అయితే ఒక పెద్ద సంచి ఉంది, దాంట్లో పెట్టి మంచిగా ఒక పక్కన పెడతా. ఎందుకంటే మొత్తం దుమ్ము పట్టిపోతాయి కదా, అందుకోసం అయితే పెట్టి సన్సైడ్ మీద అయితే ఎత్తా. ఇంకా ఆ సంచి అయితే ఖాళీ చేసి అయితే తీసుకుపోయినాం. ఇంకా ఆ సంచి నిండా కాబట్టి ఇంత సామాన్ వచ్చింది, లేకపోతే మస్తు ఇబ్బంది అవ్వు. ఫస్ట్ టైం అనమాట మేము DMartలో అయితే ఈ బియ్యం తేయటం. బాస్మతి బియ్యం తెచ్చినాం కానీ రైస్ ప్యాకెట్ అయితే బయట అయితే 1650, DMartలో అయితే 1335 రూపాయలు అయితే అయింది. చింతపండు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నల్లగా కాదు, ఇంకా బయట పెడితే మటుకు చాలా నల్లగా అయిపోతుంది అనమాట. ముందే దానికి కొంచెం కలర్ అక్కడిక్కడ ఉంది, అందుకే నేను ఇంకా దాంట్లోనే పెట్టిన. ఇంకా పోవుడు ఒక ఎత్తు, వచ్చుడు ఒక ఎత్తు, మళ్ళీ సదురుడు ఒక ఎత్తు, ఇంకా తినేదంటే ఓడైందంటలే. కానీ ఇంక ఇవన్నీ చేయాలంటే తలపైన తోకకొత్తది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే మొత్తం ఫుల్ వీడియో. ఇదైతే నెక్స్ట్ డే మినీ వ్లాగ్ అనమాట. నెక్స్ట్ డే నేను సరుకులు తెచ్చిన రోజు అయితే ఇంకెక్కడెక్కడైతే పెట్టేసినా కానీ ఆ ప్యాకెట్లు అయితే ఇప్పలే. ఈ ప్యాకెట్లు అన్నీ ఇంకో ఈ క్యాన్లు అయితే వేసి పెట్టిన. ఈరోజు అయితే నేను పోపు దినుసులు కలుపుతున్నాను అనమాట. శనగపప్పు తెచ్చిన, జీలకర్ర తెచ్చిన, ఆవాలు తెచ్చిన, మినపప్పు సగం సగం ఉంటుంది కదా, ఆ మినపప్పు తెచ్చి ఇంకా మొత్తం అవి మూతలేసి కలుపుతున్నాను అనమాట. ఇంకా ఆవాల ప్యాకెట్ అయితే చిన్నదే తెచ్చిన. ఈ మరిన్ని మరిన్ని తెచ్చిన ఆవాలు చూస్తేనే రాముకు కోపం వస్తుంది అనమాట. ఆవాలు అయితే పురుగులు ఉన్నాయి అన్నట్టు, పురుగులు మొత్తం పురుగులే అంటాడు, నల్ల నల్ల కూరలు ఉంటే. ఇంకా అయితే పోపు దినుసులు అన్నాక అన్నీ ఉంటేనే కదా బాగుండేది. అందుకే నేనైతే కొన్ని అయితే అవి వేసి మిగతా అయితే ఇవన్నీ కలుపుకొని ఒక డబ్బాకైతే కలుపుకొని పెట్టుకున్నా. మళ్ళీ ఇవన్నీ కొన్ని కొన్ని అయితే మిగిలినాయి. కనీసం అరకిలో అరకిలో అన్నీ తెచ్చిన జీలకర్ర కానీ శనగపప్పు కానీ మినపప్పు కానీ మళ్ళీ నార్మల్ డబ్బాలలో అయితే వేసి పోసు పెట్టుకున్నా. అట్లనే చక్కెర అయితే 5 కిలోలు తెచ్చుకున్నా కదా, ఇంకా అదైతే ఓపెన్ చేయలేదు. మినప్పప్పు, పెసరపప్పు ఇంక అన్నట్టు ఇంక అన్ని డబ్బాలలో అయితే పోసేసుకొని మళ్ళీ కొంచెం నీట్గా అయితే ఎక్కడెక్కడైతే చదురుకున్నా. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేకల్లా ఇంక ఇవన్నీ అయితే చదువుతున్నా. ఇంకా వాళ్ళు వస్తే మటుకి నేను చదువుడేమో కానీ నేను కలుపుడేమో కానీ వాళ్ళు ఆగమాగం చేసుడు ఎక్కువవుతుంది. మళ్ళీ ఇంకా నేను ప్లేట్లు వేసినవి అయితే సరిపోలేదు. మళ్ళీ అయి గిన్నె ఈ గిన్నె వేసి అయితే మొత్తం డబ్బాలు వేసి డబ్బా అయితే ఊపి అయితే మొత్తానికి అయితే ఆడ అయితే చదిరేసి అయితే పెట్టిన. వీటి బిల్ ఎంత అవుతుందో కామెంట్ అయితే పెట్టండి. నేనైతే చెప్తే మీరు షాక్ అవుతారనమాట. అందులో ఒకటి రైస్ ప్యాకెట్, ఆయిల్ డబ్బా, ఇంకోటి మిషన్లో వేసే లిక్విడ్, ఇవే సగం రేటు ఉన్నాయి అనమాట. బిల్ అయితే 200 తక్కువ 7000 అయితే అయింది. 200 తక్కువ 7000 అయితే అయింది. ఎంత 6800 అయితే మా బిల్ అయితే అయిందనమాట. ఇంకా 200 ఏం తక్కువ 7000 అయితే అయింది. 7000 పెట్టినవా నువ్వు నెల సరుకులకు అనుకోవచ్చు మీరు, కానీ నెల సరుకులే కాదు, నాకైతే మినిమం 2 నెలలు 3 నెలలు అయినా వస్తాయి. ఎందుకంటే మినపప్పు కందిపప్పు ఇవన్నీ ఎక్కువ తీసుకున్నా కదా, అందుకే ఎక్కువ రేటు పడుతుంది. మినపప్పుకు రేటే ఉంది, కందిపప్పుల రేటే ఉన్నాయి, అన్ని పప్పుల రేటే ఉన్నాయి. ఇంక ఈ పప్పులు ఉంటే కొంచెం బెటర్ కదా. అక్కడ మామూలుగా షాప్కు పోతా, మినపప్పు ఒక అరకిలో, అదొక అరకిలో, ఇది ఒక అరకిలో తీసుకొస్తా. ఇంకా కొన్ని మర్చిపోతా, కొన్ని తీసుకొస్తా. అందుకోసం అయితే ఏడైతే ఇంకా ఎన్ని కావాలన్నీ తీసుకొని ఇంట్లో అయితే ఇంకా మొత్తం డబ్బాలలో పోసుకొని అయితే పెట్టుకుంటా. ఇంకా ఏమైనా పురుగు పట్టేది గిరుగు పట్టేది ఉంటే మటుకు ఫ్రిడ్జ్లో వేసేస్తా, ఇంకే పురుగు అయితే పట్టదు. ఇంక 7000 పెట్టిండంటే మినిమం ఒక 2 మంత్స్ వస్తుంది కదా. ఇంకా 2000 2 నెలలు వేసుకున్నా అటు 3000 ఇటు 3000, 3000 3000 కాదు. అసలు నేను 15 రోజులకు ఒకసారి అయితే మామూలు కిరాణా షాప్లో తీసుకొస్తే ఆడికే 2000 2500 గంద దాటిద్ది అనమాట. అందుకోసం అయితే ఇంక ఇట్లా తెచ్చుకుందే బెటర్ అని ఆయన అనిపించింది. నేనైతే పోయిన ఎండాకాలం అయితే పోయిన DMart, మళ్ళీ ఈరోజు పోయినా. ఎందుకంటే పని కట్టుకొని పోవాలా, ఇంకా ఆడికి ఎవరు పోతారులే 2 సరుకులు 3 సరుకులు అనేసి కిరాణా షాప్లో అయితే తీసుకుంటున్నా. ఇంక ఈసారి అయితే అన్నీ అయిపోయినాయి, ఇంక ఇంట్లో ఏం లేవు. ఇంకా రైస్ ప్యాకెటు, ఆయిల్, ఇంకా పప్పులు, ఉప్పులు, ఇంకా అన్నీ సరుపు, పిల్లలు తినే బిస్కెట్ ప్యాకెట్లు. ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు ఇవన్నీ అయితే get one get free ఉంటుంది అనమాట. అందుకోసం అయితే ఇంకా అవన్నీ అయితే తీసుకొచ్చిన.
అనుకుంటున్నారా మీరు చేసిన ఈ సరుకులకి ఈ తిండికే అనుకునేరు, ఏమైతే కాదు. నేను అందరి లెక్క అయితే ఇంకెక్కువ ఎక్కువ ఫుడ్లు అయితే మొత్తం ఇది చేయను అనమాట. టిఫిన్స్ అయితే పెట్టుకోము, నేను పెట్టుకునేదే అప్పుడప్పుడు. ఏది నాకు కొంచెం పనికి లేటు పోయేది ఉంటేనే టిఫిన్లు పెట్టుకుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా చేత కాదనమాట. ఈ టిఫిన్లు చేసుకుంటా, మళ్ళీ లంచ్ బాక్సులు కట్టుకుంటా, మళ్ళీ రాముకు బాక్స్ కట్టుకుంటా, మళ్ళీ నేను ఇవన్నీ రుద్దాలా, ఇవన్నీ కడగాల, మళ్ళీ పని పోవాలా, పని చేసుకొని రావాలా, పిల్లగాళ్ళని తీసుకురావాలా. ఓ ఇంక ఈడికే దిమ్మ తిరిగి బొమ్మ కానొస్తుంది. ఇంకా అవన్నీ పెట్టుకున్నా అంటే ఇంకా సాటర్డే సాటర్డే అయితే ఏదో ఒక టిఫిన్ అయితే పిల్లలకైతే చేసిపోతుంది. ఎందుకంటే ఆ రోజు అయితే బాక్సులు ఉండవు కదా. ఇంకా రాముకేమో ఎంత పచ్చడో పెరుగో ఇంకేదో ఒకటి వేసి అయితే సప్పుడు చేయకుండా తీసుకొని పోతాడు. ఇంకా కూర కావాలని అయితే ఆ రోజు అయితే డిమాండ్ ఏం లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం అయితే పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటారు కదా, అమ్మ వాళ్ళ కాడ అక్కడే అన్నం అయితే తినేస్తారు. నేను 3:30కు వచ్చి తీసుకొచ్చి ఇంకా ఈవినింగ్ ఏమన్నా చేస్తాను అనమాట. రామ్ అయితే ఒక నెల మించి అయితే అప్పడాలు అప్పడాలు అంటుండు. ఇంకా మా దాంట్లో పోయిన కాంచి ఇంకా అప్పడాలు ఏడున్నాయి అని దోలాడుతున్నా. ఇంకా ఎన్ని ఎట్లా కోరుకుంటాడంటే సూపర్గా కోరుకుంటాడు, అవి చేయి ఇవి చేయి అని. నేనే ఇంకా అప్పుడప్పుడు చేస్తుంటా, ఇంకా ప్రతిరోజు కాకుండా ప్రతిరోజు చేసినా అడుగుతూనే ఉంటాడు అనమాట, చేయి చెయ్యి అని. ఏదో ఏమంటారుగా లేవలేని కోరినట్టు కోరుతారనమాట రామ్ అయితే, ఇవి దేవా అవి దేవా అవి చేయవా ఇవి చేయవా అని. ఇంక నేనేమో ఆ చెత్తలు తీ, ఆ రేపు చెత్తలు తీ, ఎల్లుండి చెత్తలు తీ అని అయితే నేను కూడా కవర్ అయితే చేస్తుంటా. ఇంకా అడిగింది వెంటనే కావాలంటే ఏం కాదు కదా. ఇంక ఇంకోటి ఏంటంటే బోండాలు బోండాలు అని అయితే బోండాలు వీలిన కాంచి అయితే బోండాలు ఊసే ఎత్తట్లేదు. నేనైతే మొన్న శనివారం తెచ్చుకున్నా. ఇంకా ఆదివారం అయితే ఇవన్నీ గిల్లు పెట్టుకోవడానికి టైం లేదు. ఇంక ఈ రోజు అయితే మొత్తం అయితే గిల్లు అయితే పెట్టిన. ఇంక ఎట్లనే కూరగాయలు చదివినా, తోటకూర కోసుకున్నా, కరివేపాకు గిల్లు అయితే ఇల్లు అయితే పెట్టిన. ఇవైతే మేడం వాళ్ళ కాడ నుంచి ఏయో ఇస్తారు కదా కదా పిల్లలకి, ఇంకా ఏయో ఒకటి తిన్నీకైతే బాక్సులు ఇస్తారు కదా. ఇంకా బాక్సులు అయితే కొంచెం మంచిగా కడుక్కొని ఇంక పెరుగు బకెట్లు అది దాంట్లో దీంట్లో కొత్తిమీర ఇట్లా కట్ చేసుకొని పెట్టుకున్నాం. ఇంకా అప్పటికప్పుడు కడుక్కొని వేసుకుంటే అయిపోతుంది. పచ్చిమిరపకాయలు కూడా తొడియాలు అయితే తీసి పెట్టుకుంటా, లేకపోతే పండు పండితే. నేనైతే ఆకుకూరలు అయితే ఇగో ఇలా పెడతా ఫ్రిడ్జ్లో. మీరు ఎలా పెడతారో కామెంట్ అయితే పెట్టండి.